హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 827వ నామం, మూడక్షరాల నామం ప్రచండ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ప్రచండాయై నమః అని చెప్పుకోవాలి. ప్రచండ అంటే భయంకరమైనది, అంటే తీవ్రమైనది. ఇక్కడ ప్రచండ అంటే శాసనమే. ప్రచండో దుర్వాహే శ్వేతకరవీరే ప్రతాపిని అంటూ ప్రచండ శబ్దానికి నానార్థాలు చెప్పారు. ప్రచండ అంటే దుస్సాధ్యమైనది, ఎవరూ ఎదుర్కొనలేని దాన్ని ప్రచండ అంటారు. అక్కడి నుంచి వచ్చిన శాసనాన్ని పాటించి తీరాల్సిందే. విశ్వ నియమాలే ప్రచండాజ్ఞలు. వాటిని నిర్వర్తించే తల్లి ప్రచండాజ్ఞ ప్రతాపిని అని చెప్పి చెప్తాము. ప్రతాపిని అంటే ప్రతాపంతో కూడినటువంటి ఆజ్ఞని ఇచ్చు తల్లి ప్రచండాజ్ఞ. సహజంగా చెప్తూ ఉంటారు, రాజుగారి ప్రతాపానికి భయపడితేనే శాసనం జాగ్రత్తగా వెళ్తుంది. శాస్త్రంలో ఒక మాట చెప్తూ ఉంటారు, కోపం లేని రాజు పరిపాలన ఏం చేస్తాడు అని, నీతిని ఎలా శిక్షిస్తాడు అని అడుగుతుంటారు. అంటే కోపం ఒక పక్కన దుర్గుణం అని చెప్తూ కూడా అసలు కోపం లేని రాజు ఎలా పరిపాలిస్తున్నాడని కూడా చెప్తున్నారు. శ్రీరామచంద్రమూర్తిని జితక్రోధ అన్నారు, అంటే కోపం లేని వ్యక్తి అని చెప్పారు. కానీ మళ్ళీ వాళ్లే కస్య బిభ్యతి దేవాశ్చ జాతౌరోష్య సంయుగే అన్నారు ఒక మాట చెప్పారు. ఎవరికి కోపం వస్తే దేవతలు కూడా తల్లడిల్లిపోయి గడగడలాడతారో ఆ వ్యక్తి శ్రీరామచంద్రమూర్తి అని చెప్పారు. ధర్మ ప్రతిష్టాపన కోసం చూపించేటువంటి మన్యువు ఈశ్వర స్వరూపమే అని తెలుసుకోవాలి. అధర్మంపై అసలు ఆగ్రహం ఉండి తీరాలి. అధర్మం మీద ఆగ్రహం లేకపోతే ధర్మాన్ని ఎలా నిలబెడతాం? ఇది మన దగ్గర లేదండి, మనం ఏం చేయాలండి అంటే అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మ ఇస్తుంది. ఆమె ప్రచండ చండీ పరదేవతనే మనం ఇక్కడ భావన చేసుకోవాలి. ఇది రెండు నామాలుగా చెప్తారు, ప్రతాపరూపిణి, శాసనశక్తి. ప్రచండ శాస్త్రరూపంగా ఆజ్ఞాపించేది కనుక వేదాలు అన్నిటికీ కూడా కలిపి అమ్మ శాస్త్రరూపిణి, ఆజ్ఞ అని అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం ప్రచండాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.